నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రంలో నిరుద్యోగ యువత రగులుకుంటా ఉంది. ఇది congress ప్రభుత్వానికి ఒక పతనంగా మారుతా ఉంది. ఎందుకంటే దాదాపు 8 రోజుల నుంచి కూడా ఈ గాంధీ ఆసుపత్రిలో mothilal nayak అనే ఒక విద్యార్థి నాయకుడు ఏదైతే congress ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అది అమలు చేయాలని చెప్పి కూడా 8 రోజుల నుంచి కూడా అమర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. మరి ఇదే అంశంగా విద్యార్థులు కూడా అందరూ కూడా ఈ గాంధీ హాస్పిటల్కి తరలి వస్తూ ఉన్నారు, వారికి మద్దతుగా తెలుపుతా ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల ముందు ఎన్నో ఎన్నో హామీలు చెప్పారు విద్యార్థులకి. వారిని ఎన్నికల్లో ఆడుకొని, ఎన్నికల్లో వాడుకొని ఇవాళ గద్దెనెక్కింది congress ప్రభుత్వము. గద్దెనెక్కి మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి కూడా మరి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ చూడొచ్చు, దాదాపు వందలాది మంది కూడా dsc కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, వివిధ ఏదైతే గవర్నమెంట్ ఇస్తా ఉన్నటువంటి హామీలకు సంబంధించి ఇవాళ రేవంత్ సర్కార్ పైన వ్యతిరేకత తీసుకొస్తా ఉన్నారు. ఎందుకు ఇంత పూర్తి స్థాయిలో congress ప్రభుత్వానికి 6 నెలలు పూర్తి కాకముందుగా ఇలా వ్యతిరేకత వచ్చిందనేది ఇక్కడ మనకు క్లియర్ కట్ గా కనిపిస్తా ఉంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలల నుంచి కూడా ఏదైతే గ్రూప్ పోస్టులు కావచ్చు, dsc పోస్టులు కావచ్చు, వివిధ రకాల ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు కూడా నెరవేర్చిన దిశగా ఇవాళ విద్యార్థి నాయకుడు గాంధీ ఆసుపత్రిలో అమర నిరాహార దీక్ష చేస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తా ఉంది. అసలు ఈ ప్రభుత్వము గొప్పగా చెప్పుకుంటది, ఇది నిరుద్యోగుల ప్రభుత్వము, నిరుద్యోగుల కోసం ఏర్పడింది ప్రభుత్వం అని చెప్పి గొప్పగా చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక్కసారికి నిరుద్యోగుల ఆవేదన చూడండి, ఒక్కసారికి నిరుద్యోగుల ఆవేదన చూసి అర్థం చేసుకోండి. పేరుకు కాదు గొప్ప ప్రభుత్వము, మరి నిరుద్యోగుల ప్రభుత్వము, నిరుద్యోగుల కోసం ఏర్పడింది. మేము ప్రజాపాలన చేస్తున్నాము, దేశంలో లేనటువంటి పాలనను మేము తెలంగాణ రాష్ట్రంలో సురక్షితంగా చేస్తున్నామని చెప్పి చెప్తున్న ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ నిరుద్యోగుల ఆవేదన వ్యక్తం చేసుకోండి, ఈ మహిళా విద్యార్థుల ఆవేదన వ్యక్తం చేసుకోండి. వారు మీ ప్రభుత్వం మీద తిరగబడతా ఉన్నారు. దేనికోసము? వాళ్ళు ఏదో మిమ్మల్ని సంక్షేమ పథకాలు అమలు చేయమని కాదు, వాళ్ళ కింద వందల కోట్లు ఇవ్వాలని కాదు, వాళ్ళకేదో లక్షల కోట్లు డబ్బులు ఏమని అడుగుతలేరు, మీరు ఇస్తామన్నటువంటి హామీలు అడుగుతా ఉన్నారు. ఇలా ఏదైతే ఇదే గాంధీ ఆసుపత్రికి వచ్చిన నేపథ్యంలో ఇలా మీ పోలీస్ వ్యవస్థ కూడా వచ్చి నిరుద్యోగుల మీద కన్నెర్ర చేస్తా ఉంది, వాళ్ళపైన లాఠీ చార్జ్ చేస్తా ఉంది. ఇలా హోం శాఖను కూడా మీ దగ్గరనే పెట్టుకొని మీరు ఇలా నిరుద్యోగులను ఏ విధంగా ఆవేదన ఏ విధంగా వాడుకున్నారు అనేది ఇలా ఏదైతే పోలీస్ శాఖను కూడా ఏ విధంగా వాడుకున్నారు క్లియర్ కట్ కనిపిస్తా ఉంది. అక్కడ చూడొచ్చు, వందలాది మంది ఇలా గాంధీ ఆసుపత్రిలో ముట్టడించడానికి పోతున్నారు. మోతిలాల్కి ఇలా ఏమైనా జరిగితే ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంటుంది. ఇలా మోతిలాల్కి ఏమైనా జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం కూలిపోయి ప్రభుత్వానికి తీవ్రమైన విమర్శ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నిరుద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం న్యాయం చేయాలి, లేకపోతే తిరగబడే నేపథ్యం కనిపిస్తూ ఉంటుంది.
అడుగుతా ఉన్నాను. ఇవాళ మీరు నేను ఏమడుతున్నా revanth reddy గారిని, మీ వేల కోట్ల ఆస్తుల్లో ఏమైనా వాటా అడిగినా మా mothilal nayak మీకున్నటువంటి మీ ఊర్లో 3000 ఎకరాల భూమి ఉందని చెప్పేసి మీరే చెప్పారు కదా.
మనల్ని గుంజుకుపోవాలా?
మీ 3000 ఎకరాల భూమిలో ఏమైనా అర్ధ గుంట అడిగినా మా mothilal nayak ఏమడిగిండు? మీరు చెప్పినటువంటి ఉద్యోగాల్ని ఇవ్వమన్నాడు. 2 లక్షల ఉద్యోగాలు మీరు చెప్పిండ్రు.
mothilal nayak కనుక ఏమైనా జరిగితే mothilal nayak ఎటువంటిది జరిగినా కూడా ఇది congress party హత్య మాత్రం.
నేను గద్దె దించరు, నేను గద్దె దించిన వరకు మా ఉద్యోగం మా నిరుద్యోగులు ఆగరు. ఎవరి పేరు మీద?